సుప్రీంకు విరుద్ధంగా ఏసీబీ, టీపీసీసీ చీఫ్కు ktr లీగల్ నోటీసులు, ఫోన్ ట్యాంపరింగ్ పేరిట దిగజారుడు వ్యాఖ్యలు సిగ్గుచేటు. బీఆర్ఎస్ నేతలను బదనాం చేస్తే చట్టపరమైన చర్యలు, బేషరతుగా క్షమాపణ చెప్పకుంటే కోర్టుకు లాగుతా. టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్పై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ఆగ్రహం. డాక్యుమెంట్ విచారణతో డాక్యుమెంట్ విచారణకు ఫోన్తో ఏం సంబంధం? ktr ఫోన్ ల్యాప్టాప్ అడిగిన ఏసీబీ అధికారులు, వ్యక్తిగత గోప్యత ప్రామ ప్రాథమిక హక్కన్న సుప్రీంకోర్టు. ఫోన్ అడిగిన ఏసీబీ తీరుపై న్యాయ నిపుణుల విస్మయం. మొబైల్ ఇస్తే గోప్యతకు భంగ భంగకరమేనంటున్న నిపుణులు. వ్యక్తిగత గోప్యం రాజ్యాంగానికి ఏంది, రాజ్యాంగ హక్కే. దాంతోపాటు రాజ్యాంగ ధర్మాసనం గతంలో చెప్పింది. విచారణకు ఫోన్పై గతంలో సుప్రీంకోర్టు కీలకమైన వాదనలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఏంది అసలు పంచాయతీ ఏంది? ఫార్ములా ఈ రేస్కు సంబంధించిన పంచాయతీ. ఫార్ములా ఈ రేస్ అంటే ఏంది? పూర్తి స్థాయిలో ప్రపంచవ్యాప్తంగా నిర్వహించిన కారు ఈ రేస్కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే ఎలక్ట్రిక్ వెహికల్ను ప్రోత్సహించడం కోసం హైదరాబాద్లో ఏర్పాటు చేసి హైదరాబాద్లో బ్రహ్మాండంగా కొనసాగింది. దాదాపుగా ఏడు వందల కోట్ల రూపాయలు హైదరాబాద్కు పెట్టుబడి వచ్చాయి. ఆ పెట్టుబడులకు సంబంధించి కూడా మనం అందరం చూసాం. దాంతో పాటుగా ఫార్ములా ఈ రేస్ సక్సెస్ అయింది. మరో విడత కూడా నిర్వహించాలి. ప్రభుత్వం యొక్క అసమర్థత వల్ల అది నిర్వహించలేకపోయింది. నలభై నాలుగు కోట్ల రూపాయలు ఏవైతే ఉన్నాయో తన శాఖకు సంబంధించి అది అకౌంట్ అకౌంట్ బదిలీ అయింది అని గతంలో చెప్పిండు, విచారణకు హాజరైన సందర్భాలలో చెప్పిండు. దానికి ఈ కేసుకు ఈ ఫోన్కు ఏం సంబంధం అనేది నాకు ఆయన వ్యక్తిగత ktr యొక్క వ్యక్తిగత ఫోనుకు ఈ కేసుకు సంబంధం ఏందో ఇప్పటికీ కూడా అర్థం కాని పరిస్థితి. ఎందుకు ఫోన్తో ఏం పంచాయతీ అనేది ఇప్పటికీ కూడా అర్థం కాని పరిస్థితి కనబడుతుంది. ఇక దీని మీద కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు పూర్తి స్థాయిలో కూడా ఇష్టాచ్చినట్టుగా ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా వ్యవహరించిన తీరు కానీ, ఎవరికి ఇష్టం వచ్చినట్టుగా వారు మాట్లాడడం కానీ, లేకపోతే KTRకు సంబంధించి పూర్తి స్థాయిలో వ్యక్తిగత ప్రతిష్టను ఆ ఏంది అప్ర అబాసు పాలు చేసే ప్రయత్నం చేస్తున్న తరుణంలో ఆ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మహేష్ కుమార్కు లీగల్ నోటీసులు పంపించింది. ఇది వాస్తవమైన విషయం. ఎందుకంటే సుప్రీంకోర్టు ధర్మాసనం కొన్ని సందర్భాలలో కేసులు ఏంది అంటే కేసులకు సంబంధించి వాదిస్తున్న తరుణంలో, కేసులు విచారిస్తున్న సందర్భంలో ఏం చెప్పిందంటే వ్యక్తిగత హక్కు ఆ వ్యక్తిగత హక్కులకు భంగంగా, వ్యక్తిగత గోప్యతకు భంగం వాటిల్లే ఉంటుంది, ఆ ఫోన్కు దానికి సంబంధం లేదు, వ్యక్తిగత ఫోన్లు వాడద్దు, కేసుకు సంబంధించి పరిశీలన చేయాలని గతంలో చాలా సందర్భాలలో చెప్పిన పరిస్థితి కూడా మనం చూసాం. సో మొత్తానికి దీనికి సంబంధించి ఇప్పుడు చర్చ అయితే కొనసాగింది. సో మొత్తానికి ఇటు నోటీసులు ఇవ్వడం, దాంతోపాటు సుప్రీంకు విరుద్ధంగా కూడా ఏసీబీ వ్యవహరిస్తుందనే అంశానికి సంబంధించి కూడా జరుగుతుంది. సో మొత్తానికి ఇందులో ఏం జరుగుతుంది అనేది మనం కూడా వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. అంటే ఇందులో వాస్తవాలకు కొన్ని చర్చించుకుంటే ఏంటంటే ఆరోపణలు ఊహాజనిత విచారణలు తప్ప ఎలాంటి ఆధారాలు లేని ఫార్ములా ఈ రేస్ కేసులో ఏసీబీ అధికారులకు తన వ్యక్తిగత ఫోన్లు కానీ ల్యాప్టాప్, ఇతర డిజిటల్ పరికరాలు ktr ఎందుకు ఇవ్వాలన్న ప్రశ్న సర్వత్రా వ్యక్తమవుతుంది. ఫార్ములా ఈ రేస్ నిర్వహణ వివరాలు, దాంతోపాటు ఎఫ్ఐఏ మధ్య జరిగిన అధికారిక సంప్రదింపులు, ఇతర బ్యాంకులకు లావాదేవీలు, వీటన్నింటి ఆధారాలను కూడా ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. అయినా ktr వ్యక్తిగత ఫోన్లు, ల్యాప్టాప్లు ఇవ్వాలన్న ఏసీబీ ఆదేశాలు రాజ్యాంగ చట్టపరమైన అనుమానాలకు తావిస్తున్నాయని న్యాయ నిపుణులు తెలిపారు. స్మార్ట్ ఫోన్, ల్యాప్టాప్ అనేవి వ్యక్తిగత గోప్యతకు సంబంధించినవి. ktr వాటిని ఏసీబీకి అందిస్తే ఆయన వ్యక్తిగత గోప్యతకు భంగం వాటిల్తుందని న్యాయ నిపుణులు కూడా చెప్పిన పరిస్థితి కనబడ్డది. అంటే తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించండి, ఒక్కసారి మనందరం కూడా ఆలోచిద్దాం. ఇందులో వాస్తవమైన విషయం ఏంది? దాంట్లో ట్రాన్సాక్షన్ ఏదైతే మంత్రిత్వ శాఖకు సంబంధించిన అకౌంట్ టు అకౌంట్ బదిలీ జరిగినప్పుడు గాదాని గురించి చర్చించాలి కానీ ఆయన ఫోన్ కావాలి, ల్యాప్టాప్ కావాలనేది ఇది రాజ్యాంగ విరుద్ధం అనేది మనందరికీ కూడా తెలిసిన విషయం. సో మొత్తానికి ఇక్కడ ఏం జరుగుతుంది అనేది మనం చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది.